నమస్కారం. ఈరోజు మనం Rhonda Byrne రాసిన The Power అనే పుస్తకం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, The Power చాలా ఆసక్తికరమైన పుస్తకం.
అవును, ఈ పుస్తకం ఒక చాలా పెద్ద వాదన చేస్తుంది. అదేంటంటే మన జీవితంలోని ప్రతి అంశాన్ని,
అంటే ఆనందం, సంబంధాలు, డబ్బు,
అన్ని, ఆరోగ్యం కూడా, వీటన్నిటినీ ఒకే ఒక్క శక్తి నడిపిస్తోందట.
వినడానికి చాలా పెద్ద విషయంలా అనిపిస్తోంది కదా?
ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయమేంటంటే ఈ పుస్తకం ఆ శక్తిని ప్రేమ అంటుంది.
అవును, కానీ మనం సాధారణంగా అనుకునే ప్రేమ కాదిది.
అదే, దీన్ని ఒక భావోద్వేగంగా కాకుండా గురుత్వాకర్షణ లాంటి ఒక ప్రాథమిక విశ్వశక్తిగా పరిచయం చేస్తుంది.
పుస్తకం యొక్క పునాది ఒక సింపుల్ ఐడియా: సమానమైనవి ఒకదానికొకటి ఆకర్షించుకుంటాయి.
లైక్ అట్రాక్ట్స్ లైక్ అన్నమాట.
సరిగ్గా. అంటే మన లోపల ఎలాంటి శక్తి ఉంటుందో అలాంటి శక్తినే మనం బయట ప్రపంచం నుండి ఆకర్షిస్తాం.
సరే, దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. మన లక్ష్యమేమిటంటే ఈ శక్తి అంటే ఏమిటి, అది మన ఆలోచనలకు, భావనలకు ఎలా ముడిపడి ఉంది.
ఇంకా ముఖ్యంగా మన రోజువారీ జీవితాన్ని మార్చుకోవడానికి దీన్ని ఎలా ఉపయోగించవచ్చో అర్థం చేసుకోవడం.
అవును. పుస్తకం యొక్క ప్రధాన వాదన ఏమిటంటే మనం బయటకు పంపే శక్తి మన జీవిత అనుభవంగా మనకు తిరిగి వస్తుంది. పుస్తకంలోని మొదటి ఆసక్తికరమైన అంశం, మన ఆలోచనలు, భావనలు ఒక రకమైన ప్రకంపన లేదా వైబ్రేషన్ను విడుదల చేస్తాయట.
ఈ వైబ్రేషన్ అనే పదం కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు.
నిజమే. దీన్ని సరళంగా ఎలా అర్థం చేసుకోవాలి?
ఈ వైబ్రేషన్ అనే పదాన్ని చూసి కంగారు పడక్కర్లేదు. దీన్ని ఒక రేడియో సిగ్నల్లా ఊహించుకోండి.
Radio signal, okay.
మన భావాలు, అంటే ప్రేమ లేదా భయం, మనం పంపే రేడియో సిగ్నల్ అన్నమాట. ప్రేమ అనేది ఒక స్పష్టమైన, శక్తివంతమైన ఎఫ్ఎం స్టేషన్ అయితే,
భయం, కోపం, ఆందోళన వంటివి
అవి న్యూతో నిండిన ఏఎం స్టేషన్ లాంటివి. మీరు ఏ స్టేషన్కి ట్యూన్ అయితే అలాంటి సంగీతాన్నే వింటారు కదా.
అవును.
విశ్వం కూడా మనం పంపే ఫ్రీక్వెన్సీకి స్పందిస్తుందని రచయిత్రి వాదన.
వావ్, ఆ పోలిక చాలా బాగుంది. అంటే మన హృదయం కృతజ్ఞతతో, ఆనందంతో నిండినప్పుడు మనం ఒక హై క్వాలిటీ ఎఫ్ఎం సిగ్నల్ పంపిస్తున్నట్లు.
అవును.
అప్పుడు జీవితం మనకు మరింత ఆనందాన్ని, కృతజ్ఞతను కలిగించే పరిస్థితులను అందిస్తుంది.
అదే.
అదే భయం, కోపం, ఒత్తిడితో నిండినప్పుడు మనం పంపేది ఒక బలహీనమైన న్యూజ్తో నిండిన సిగ్నల్. అప్పుడు మనకు అలాంటి పరిస్థితులే ఎదురవుతాయి.
సరిగ్గా.
పుస్తకంలో ఒక చోటంటారు, విశ్వం తీర్పు చెప్పదు, మనం ఏది ఇస్తామో దానినే ప్రతిబింబిస్తుంది.
ఒక అద్దం లాంటిదనమాట.
ఖచ్చితంగా.
దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో ముడిపెట్టి చూస్తే, ప్రేమ అనేది విశ్వంలోనే అత్యంత ఉన్నతమైన ఫ్రీక్వెన్సీ అని ఈ పుస్తకం చెబుతోంది.
అంటే అత్యంత శక్తివంతమైన సిగ్నల్.
అవును.
మనం ప్రేమ, దయ, కృతజ్ఞత వంటి సానుకూల భావాలపై దృష్టి పెట్టినప్పుడు విశ్వంలో అత్యంత శక్తివంతమైన అయస్కాంత శక్తిని మనం యాక్టివేట్ చేస్తున్నామన్నమాట.
ఇక్కడ విషయం కేవలం ఇతరులతో మంచిగా ఉండటం కాదు.
కాదు, ఒక విశ్వశక్తితో మనల్ని మనం అనుసంధానం చేసుకోవటం. మన భావాలే విశ్వంతో మనం జరిపే సంభాషణ.
సరే, ఈ విశ్వశక్తి, ఫ్రీక్వెన్సీ అనేవి వినడానికి బాగున్నాయి. కానీ మన రోజువారీ జీవితంలో?
ప్రాక్టికల్గా.
అవును, అంటే మన బ్యాంకు ఖాతాలో, మన సంబంధాలలో దీని ఉపయోగమేమిటి? పుస్తకం ఈ పెద్ద ఐడియాను మన కిచెన్ టేబుల్ మీదకు ఎలా తీసుకొస్తుందో చూద్దాం.
మొదట అందరికీ ముఖ్యమైన డబ్బు విషయం గురించి మాట్లాడుకుందామా?
అదే అనుకున్నాను.
ఇక్కడే అసలు పరీక్ష మొదలవుతుంది. మన దగ్గర డబ్బు లేనప్పుడు, అప్పులున్నప్పుడు సమృద్ధిగా ఉన్నట్లు భావించడం ఎలా సాధ్యం? ఇది చాలామందికి ఎదురయ్యే ప్రశ్న కదా.
నిజమే, చాలా కష్టమైన ప్రశ్న. దీనికి పుస్తకం చెప్పే సమాధానం చాలా ఆసక్తికరంగా ఉంది.
ఏంటది?
విషయమేమిటంటే, నా దగ్గర డబ్బు లేదు లేదా ఖర్చులు పెరిగిపోతున్నాయని మనం నిరంతరం ఆలోచిస్తున్నప్పుడు
మనం కొరత అనే ఫ్రీక్వెన్సీని పంపుతున్నాం.
అవును, అప్పుడు విశ్వం ఆ సిగ్నల్నే యాంప్లిఫై చేసి మనకు మరింత కొరతను సృష్టిస్తుంది.
పుస్తకం ప్రకారం ఇక్కడ అసలు పాయింట్ నటన కాదు. నా దగ్గర చాలా డబ్బు ఉంది అని నటించడం కాదు.
మరేంటి?
మన ఎనర్జీ సిగ్నేచర్ని మార్చడం. అంటే నా దగ్గర ఉన్నదానికి నేను కృతజ్ఞుడిని అనే ఫ్రీక్వెన్సీకి మారాలి. అప్పుడు మనం వేరే రేడియో స్టేషన్కి ట్యూన్ అయినట్లు.
ఓకే. అప్పుడు సమృద్ధికి సంబంధించిన అవకాశాలు మనకు వినిపించడం, కనిపించడం మొదలవుతాయి.
సరిగ్గా. రచయిత్రి చెప్పేదేమిటంటే, మన దగ్గర ఉన్న చిన్న మొత్తాన్ని కూడా ప్రేమించాలి, దాన్ని గౌరవించాలి. బిల్లులు కట్టేటప్పుడు అయ్యో డబ్బు పోతోంది అని బాధపడకుండా.
ఈ సేవలను నేను పొందగలుగుతున్నందుకు ధన్యవాదాలు అని భావించాలట.
అవును, ఆ ఫీలింగ్ ముఖ్యం.
ఇది ఆచరణలో పెట్టడానికి చాలా సాధన కావాలేమో, కానీ ఆలోచన శక్తివంతంగా ఉంది.
ఖచ్చితంగా.
ఇదే సూత్రం సంబంధాలకు కూడా వర్తిస్తుంది కదా? ప్రేమ కావాలంటే ప్రేమను పంచాలని అంటారు.
అవును. అయితే ఇక్కడ ఒక ప్రాక్టికల్ సమస్య ఉంది. మనల్నెవరైనా బాధపెట్టినప్పుడు లేదా మన భాగస్వామితో గొడవైనప్పుడు వాళ్లలో మంచిని చూడటం చాలా కష్టం కదా.
చాలా కష్టం.
దీనికి పుస్తకం ఏదైనా పరిష్కారం చూపిస్తుందా?
మంచి ప్రశ్న. పుస్తకం చెప్పేదేమిటంటే, మార్పు ఎప్పుడూ ఇతరులలో కాదు, మనలోనే మొదలవ్వాలి.
మనలోనేనా?
అవును, మనం ఇతరుల గురించి ఫిర్యాదు చేయడం, విమర్శించడం, వాళ్ల తప్పులను ఎత్తిచూపడం వంటివి చేసినప్పుడు మనం ప్రతికూల శక్తిని పంపుతున్నాం.
అది ఆ సంబంధాన్ని మరింత బలహీనపరుస్తుందా?
సరిగ్గా. దానికి బదులుగా మనం కావాలని వాళ్లలోని ఒక్క మంచి గుణంపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించాలి. వాళ్లు మనకోసం చేసిన ఒక చిన్న మంచి పనిని గుర్తుచేసుకోవాలి.
అంటే మనం పంపే సిగ్నల్ను మార్చడం ద్వారా అవతలి వ్యక్తి ప్రతిస్పందనను కూడా ప్రభావితం చేయవచ్చని ఈ సిద్ధాంతం చెప్తుంది.
అవును, మనం ప్రేమని ఇస్తే ప్రేమను తిరిగి పొందుతాం.
ఇది వెంటనే జరగకపోవచ్చు, కానీ మనం స్థిరంగా సానుకూల శక్తిని పంపినప్పుడు ఆ సంబంధం యొక్క డైనమిక్ ఖచ్చితంగా మారుతుంది.
ఇక ఆరోగ్యం విషయానికొస్తే ఇది మరింత ఆశ్చర్యకరంగా ఉంటుంది.
మన శరీరం గురించి మనం చేసే ఆలోచనలు మన ఆరోగ్యాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయని పుస్తకం చెబుతోంది.
అంటే అనారోగ్యం గురించి భయపడటం, నొప్పి గురించి ఆందోళన చెందడం వంటివి.
అవును, అవి మన శరీరంలో ఒత్తిడిని సృష్టిస్తాయట.
ఇది వైద్యానికి ప్రత్యామ్నాయం అని కాదు, కానీ మన మనసు మన శరీరంపై ఎంత ప్రభావం చూపుతుందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
ప్లేసిబో ఎఫెక్ట్ లాగానా?
కరెక్ట్. సైన్స్లో ప్లేసిబో ఎఫెక్ట్ అంటారు కదా. ఒక వ్యక్తి నకీలీ మందు తీసుకున్నా అది నిజంగా పనిచేస్తుందని నమ్మితే వాళ్ల శరీరం స్పందిస్తుంది.
అవును, విన్నాను.
ఈ పుస్తకం అదే లాజిక్ను ఒక అడుగు ముందుకు తీసుకెళ్లి మన నమ్మకాలే ఒక శక్తివంతమైన ఔషధంలా పనిచేస్తాయని చెప్తోంది. మన శరీరం పట్ల కృతజ్ఞత, ప్రేమను పంపినప్పుడు
మన కణాలు ఆ సానుకూల శక్తికి స్పందిస్తాయని.
అవును, మన శరీరం వేగంగా నయమవుతుందని, బలంగా మారుతుందని రచయిత్రి వాదన.
సరే, ఈ శక్తిని ఉపయోగించడానికి, అంటే ఈ పాజిటివ్ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవ్వడానికి పుస్తకం రెండు శక్తివంతమైన సాధనాలను అందిస్తుంది.
టూల్స్ లాంటివి అన్నమాట.
అవును, మొదటిది కృతజ్ఞత, గ్రాటిట్యూడ్.
అవును, కృతజ్ఞతను ఈ పుస్తకం చాలా ప్రత్యేకంగా చూస్తోంది. ఇది కేవలం ధన్యవాదాలు చెప్పడం లాంటి నిష్క్రియాత్మక భావన కాదు.
మరి?
ఇది ఒక క్రియాశీల సాధనం, యాక్టివ్ టూల్. మనం దేనికైనా మనస్ఫూర్తిగా కృతజ్ఞతగా ఉన్నప్పుడు మనం విశ్వానికి ఇలా ఒక స్పష్టమైన ఆదేశం పంపుతున్నామట.
ఏమని?
ఇది నాకు నచ్చింది, నాకు దీన్ని మరింతగా ఇవ్వు.
వావ్! అంటే ధన్యవాదాలు చెప్పడం కేవలం మర్యాద కాదు, విశ్వానికి మనమిచ్చే ఒక ఆర్డర్ లాంటిదన్నమాట.
సరిగ్గా. ఆ ఆలోచనే చాలా శక్తిమంతంగా అనిపిస్తోంది కదా?
ఖచ్చితంగా. ఇది మన దృష్టిని ఏది లేదు అనే దాని నుండి ఏది ఉంది అనే దానిపైకి తక్షణమే మళ్లిస్తుంది.
అవును. ఉదాహరణకు, మనకు కావలసిన ఉద్యోగం ఇంకా రాకపోయినా ప్రస్తుతమున్న ఉద్యోగం మనకు ఆదాయాన్ని ఇస్తున్నందుకు కృతజ్ఞతగా ఉండటం.
మన సంబంధంలో సమస్యలున్నా ఆ వ్యక్తి మన జీవితంలో ఉన్నందుకు కృతజ్ఞతగా ఉండటానికి కారణాలు వెతకడం.
ఈ ఒక్క మార్పు మెరుగైన అవకాశాలకు, సంబంధాలకు మరియు ఊహించని ఆశీర్వాదాలకు దారులు తెరుస్తుందని పుస్తకం చెబుతోంది.
అద్భుతం. ఇక రెండవ సాధనం ఊహ, ఇమాజినేషన్.
ఇది చాలామందికి నచ్చే విషయం.
అయితే ఇది కేవలం పగటి కలలు కనడం కాదని పుస్తకం స్పష్టం చేస్తోంది.
నిజానికి కాదు, మనం కోరుకున్నది ఇప్పటికే జరిగినట్లుగా భావోద్వేగంతో ఊహించుకోవడం ఒక సృజనాత్మక ప్రక్రియ అని చెబుతుంది.
ఇక్కడ భావోద్వేగం అనే పదం చాలా కీలకమనుకుంటా.
అత్యంత కీలకం. భావన లేకుండా కేవలం ఒక చిత్రాన్ని ఊహించుకోవడం వల్ల ప్రయోజనం ఉండదు. ఆ భావనే మనం విశ్వానికి పంపే సిగ్నల్కు శక్తినిస్తుంది, దానికి ఇంధనం లాంటిది.
ఒక ఉదాహరణ ఇవ్వగలరా?
తప్పకుండా. మీకొక కొత్త ఇల్లు కావాలనుకుంటే ఆ ఇంట్లో ఉన్నట్లు, ఆ గదుల్లో నడుస్తున్నట్లు, ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నట్లు ఊహించుకోవాలి.
ఆ ఫీలింగ్ పొందాలి.
అవును, ఆ భావనే వాస్తవికతను ఆకర్షించే అయస్కాంత శక్తి. ఇది మనకు కావలసిన భవిష్యత్ అనుభవం యొక్క బ్లూప్రింటును సృష్టించడం లాంటిది.
నిజం చెప్పాలంటే ఉదయాన్నే లేవగానే నా దగ్గర ఉన్నవాటికి కృతజ్ఞుడిగా ఉండాలి అనుకోవడం కంటే అయ్యో ఈరోజు ఎన్ని పనులున్నాయో అనే ఆందోళనే ముందొస్తుంది.
సహజం. అందుకే ఈ పుస్తకం చెప్పేది ఆచరణలో పెట్టడానికి చాలా స్పృహ, సాధన అవసరం.
మొత్తానికి దీని అర్థమేమిటి? ఇప్పటివరకు మనం సానుకూలతల గురించే మాట్లాడాం.
అవును.
కాని మనం నాణేనికి మరోవైపు కూడా చూడాలి కదా, అదే ప్రతికూల ఆలోచనల వలయం, నెగటివ్ లూప్స్.
ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఈ నియమం రెండు వైపులా పనిచేస్తుంది.
అంటే?
ఫిర్యాదు చేయటం, ఆందోళన చెందడం, సమస్యలపైనే దృష్టి పెట్టడం వంటివి చేసినప్పుడు మనం తక్కువ వైబ్రేషన్ను పంపుతాం.
అప్పుడు
అప్పుడు విశ్వం ఒక అద్దంలా మనకు మరిన్ని సమస్యలనే ఆకర్షిస్తుంది.
మనం ట్రాఫిక్లో చిక్కుకున్నామని చిరాకు పడితే ఆ తర్వాత ఆఫీస్లో కూడా మనల్ని చికాకు పెట్టే సంఘటనలు ఎదురవచ్చు.
ఒక గొలుసుకట్టు ప్రతిచర్య లాంటిది.
కరెక్ట్.
అంటే ఈ ఫ్రేమ్వర్క్ ప్రకారం మన జీవితంలో జరిగే ప్రతిదానికి మనమే బాధ్యులమవుతామా? ఇది కొంచెం కఠినంగా అనిపించొచ్చు.
దీన్ని బాధ్యతగా కాకుండా శక్తిగా చూడమని పుస్తకం సూచిస్తుంది.
శక్తిగానా? అవును, ఇది నిందించడం గురించి కాదు, మన చేతుల్లో ఎంత శక్తుందో గుర్తించడం గురించి. మన అంతర్గత స్థితిని మార్చే శక్తి మనకుంది.
సరే.
కాబట్టి మన జీవితంలో భిన్నమైన ప్రతిబింబాన్ని చూడాలనుకుంటే మనం పంపే శక్తిని మార్చాలి. మనం మన దృష్టిని ఎటువైపు మళ్లించాలో నిరంతరం ఎంచుకోవాల్సుంటుంది.
మన జీవితానికి మనమే డ్రైవింగ్ సీట్లో ఉన్నామని ఇది గుర్తుచేస్తోంది.
సరిగ్గా.
పుస్తకమిచ్చే చివరి పరివర్తనాత్మక సందేశం ఇదే అనుకుంటా. మన జీవితానికి మనమే సృష్టికర్తలం మరియు ప్రేమే మనం సృష్టించడానికి ఉపయోగించే సాధనం.
ఎంత బాగా చెప్పారు. మనం ప్రేమించే వాటిపై దృష్టి పెడితే, ప్రేమించే వాటి గురించి మాట్లాడితే, ప్రేమించే వాటి గురించి ఆలోచిస్తే మన జీవితం మనం కోరుకున్న దిశలో సాగుతుంది.
భయం స్థానంలో ప్రేమను ఎంచుకోవడం.
అవును, అంతిమంగా రచయిత్రి చెప్పేది ఇదే. భయం స్థానంలో ప్రేమను, ఫిర్యాదు స్థానంలో కృతజ్ఞతను, సందేహం స్థానంలో ఆశను ఎంచుకున్నప్పుడు మనలోని నిజమైన శక్తిని మనం అన్లాక్ చేస్తాం.
ఈ శక్తి అద్భుతాలు సృష్టించగలదని, పరిస్థితులను మార్చగలదని,
సంబంధాలను నయం చేయగలదని, సంపదను ఆకర్షించగలదని, మన భవిష్యత్తునే తిరిగి రాయగలదని ఈ పుస్తకం ఒక బలమైన ఆశను ఇస్తుంది.
ఈరోజు మనం చర్చించుకున్న కీలక అంశాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
తప్పకుండా.
మన జీవితం మన అంతర్గత భావనలకు, శక్తికి ఒక ప్రతిబింబం. ప్రేమ అనేది విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన ఫ్రీక్వెన్సీ.
అవును.
ఇంకా కృతజ్ఞత, ఊహ వంటి సాధనాలు మన వాస్తవికతను కేవలం ఎదుర్కోవడానికి కాకుండా చురుకుగా తీర్చిదిద్దడానికి మన చేతుల్లో ఉన్న పవర్ టూల్స్ లాంటివి.
బాగా చెప్పారు. ఈ పుస్తకం ప్రకారం విశ్వం ప్రతి సెకను మనకు ప్రతిస్పందిస్తూనే ఉంటుంది.
అవును.
ఇది ఆలోచించడానికి ఒక ఆసక్తికరమైన ప్రశ్నను మిగులుస్తుంది.
ఏంటది?
మన భావాలు నిరంతరం వాస్తవికతతో ఒక సంభాషణలో ఉంటే, మనం స్పృహతో దేనిని ఆకర్షించడానికి ప్రయత్నించినప్పుడు కూడా.
అంటే మనం పని చేసుకుంటున్నప్పుడు?
అవును, లేదా నిద్రపోతున్నప్పుడు. రోజంతా మన నేపథ్యంలో విశ్వంతో మనం తెలియకుండా జరుపుతున్న ఆ సంభాషణేమిటి? దాని స్వభావం ఎలా ఉంది? ప్రేమతో నిండి ఉందా లేక భయంతోనా?